Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలోని ప్రాథమిక హక్కులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో హెబియస్ కార్పస్ రిట్ను తాత్కాలికంగా రద్దు చేయవచ్చని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా పేర్కొంది? Answer A D M Jabalpur versus Shukla case nineteen seventy six. ఒక ప్రభుత్వ అధికారిని నీ విధిని నీవు సక్రమంగా నిర్వహించు అని ఉన్నత న్యాయస్థానం జారీ చేసే ఆదేశాన్ని ఏమని పేర్కొంటారు? Answer mandamus. Mandamus రిట్ను ఎవరికి వ్యతిరేకంగా జారీ చేయడానికి వీల్లేదు? ఆన్సర్ పైవన్నీ. మాండమస్ రిట్ను ఎవరికి వ్యతిరేకంగా జారీ చేయవచ్చు? ఆన్సర్ పైవన్నీ. మాండమస్ రిట్కు సంబంధించి సరైంది తెలపండి. ఈ రిట్ను అంతిమ ప్రత్యామ్నాయంగా మాత్రమే జారీ చేస్తారు. దీన్ని జారీ చేయడం అనేది కోర్టుల విచక్షణపై ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వ అధికారులు వారు నిర్వర్తించే విధుల్లో తప్పనిసరిగా నిర్వర్తించాల్సిన వాటికి మాత్రమే ఈ రిట్ను జారీ చేస్తారు. దీని స్వభావం డైరెక్ట్ యాక్టివ్. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. దిగువ న్యాయస్థానం విచారిస్తున్న కేసును నిలిపివేయమని ఉన్నత న్యాయస్థానం జారీ చేసే రిట్ను ఏమంటారు? Answer prohibition. Prohibition రిట్కు సంబంధించి కింది వాటిలో సరైంది. దిగువ కోర్టులు తమ పరిధులను అతిక్రమించకుండా నియంత్రించడమే ఈ రిట్ ఉద్దేశం. దీన్ని న్యాయ సంస్థలపై జారీ చేస్తారు. ఈ రిట్ స్వభావం ఇన్యాక్టివ్. ప్రొహిబిషన్ అంటే ప్రతిషేధ, నిలుపుదల అని అర్థం. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. సెర్షియోరరీ రిట్కు సంబంధించి కింది వాటిలో సరైంది తెలపండి. దిగువ న్యాయస్థానం నిలిపివేసిన విచారణను ఉన్నత న్యాయస్థానానికి లేదా పక్క న్యాయస్థానానికి బదిలీ చేయమని జారీ చేసే ఆదేశం. సెర్షియోరరీ అంటే ధృవీకరించడం అని అర్థం. దిగువ న్యాయస్థానాలు తమ పరిధిని అతిక్రమించకుండా నియంత్రించడమే దీని లక్ష్యం. ఈ రిట్ను శాసన సంస్థలపై కూడా జారీ చేయవచ్చు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే సరి అయినవి.
సెర్షియోరరీ రిట్ను వేటిపై జారీ చేయడానికి వీల్లేదు? ఆన్సర్ ప్రైవేట్ సంస్థలు. ఏ సంవత్సరం తర్వాత నుంచి సెర్షియోరరీ రిట్ను అడ్మినిస్ట్రేటివ్ అథారిటీస్పై జారీ చేస్తున్నారు? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. న్యాయస్థానాలు న్యాయస్థానాలపై జారీ చేసే రిట్స్ ఏవి? Answer prohibition, certiorari. చట్టబద్ధమైన అధికారం లేకుండా ఎవరైనా వ్యక్తి అధికారాన్ని చెలాయిస్తూ ఉంటే నీవు ఏ అధికారంతో ఆ పని చేస్తున్నావు అని ప్రశ్నిస్తూ న్యాయస్థానం జారీ చేసే రిట్ ఏమంటారు? Answer prohibition. ఆస్తికి సంబంధించిన వివాదాల్లో యథాస్థితిని అమలు చేయడానికి న్యాయస్థానం జారీ చేసే ఆదేశాన్ని ఏమంటారు? Answer injunction. కింద పేర్కొన్న అంశాల్లో సరైంది. సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కుల సంరక్షణ కోసం మాత్రమే రిట్స్ జారీ చేస్తుంది. హైకోర్టు ప్రాథమిక హక్కుల సంరక్షణ కోసం మాత్రమే కాకుండా ఇతర చట్టబద్ధ హక్కుల రక్షణకు కూడా రిట్స్ జారీ చేస్తుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు ప్రకారం హైకోర్టు రిట్స్ జారీ చేస్తుంది. ఈ రిట్స్కు సంబంధించిన పదాలన్నీ గ్రీకు భాషా పదాలే. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్సే సరైనవి. ఆర్టికల్ థర్టీ త్రీ ప్రకారం ఎవరి ప్రాథమిక హక్కులపై పరిమితులు విధిస్తూ భారత పార్లమెంట్ చట్టాలను రూపొందించగలదు? ఆర్టికల్ థర్టీ త్రీ ఏ ప్రకారం కేంద్ర బలగాల్లో పనిచేసేవారికి, ఆర్టికల్ థర్టీ త్రీ బి ప్రకారం శాంతి భద్రతల రక్షణ కోసం వినియోగించే దళాలకు, ఆర్టికల్ థర్టీ త్రీ సి ప్రకారం రహస్య గూఢాచార సంస్థల్లో పనిచేసేవారికి, ఆర్టికల్ థర్టీ త్రీ డి ప్రకారం రక్షణకు సంబంధించి కమ్యూనికేషన్ రంగంలో పనిచేసేవారికి. ఇక్కడ ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. కింది వాటిలో భారత పార్లమెంటు రూపొందించిన చట్టాలకు సంబంధించి సరికానిది. Answer the armed force act nineteen fifty one. కింది వాటిలో భారత పార్లమెంటు రూపొందించిన చట్టాలకు సంబంధించి సరికానిది. ఆన్సర్ మోటారు వాహనాల చట్టం నైన్టీన్ నైంటీ వన్. సైనిక శాసనం అమల్లో ఉన్న ప్రాంతాల్లోని ప్రజల ప్రాథమిక హక్కులపై పరిమితుల గురించి రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? Answer article thirty four.
సైనిక దళాలకు అనుబంధంగా ఉండే డిపార్ట్మెంటల్ స్టోర్స్, వంటశాలల్లో పనిచేసేవారు, క్షురకులు, ఇస్త్రీ చేసేవారు కూడా సైనికుల కిందికే వస్తారని, వారికి కూడా సైనిక నిబంధనలే వర్తిస్తాయని ఏ కేసు సందర్భంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది? Answer O K A Nair versus Union of India case. ప్రాథమిక హక్కులకు సంబంధించి కింది వాటిలో సరైనవి. ప్రాథమిక హక్కులు నిరపేక్షమైనవి కావు, అంటే అపరిమితమైనవి కావు. ప్రాథమిక హక్కులు న్యాయ సంరక్షణను కలిగి ఉంటాయి. ప్రాథమిక హక్కులన్నీ సార్వత్రికమైనవి. ప్రభుత్వం ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించగలదు. ఇక్కడ ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఏ, బి మరియు డి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. ప్రాథమిక హక్కులకు సంబంధించి కింది వాటిలో సరైనది తెలపండి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. భారత్లో ఉండే విదేశీయులకు article fifteen, sixteen, nineteen, twenty nine, థర్టీలలో పేర్కొన్న ప్రాథమిక హక్కులు వర్తించవు. Article fourteen, fifteen, sixteen, twenty, twenty వన్లలో పేర్కొన్న ప్రాథమిక హక్కులు నకారాత్మకమైనవి, negative. Article seventeen, twenty three, twenty ఫోర్లలో పేర్కొన్న ప్రాథమిక హక్కులు సకారాత్మకమైనవి, పాజిటివ్. ప్రాథమిక హక్కులన్నీ సాంప్రదాయకమైనవి. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఏ, బి, సి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ప్రకారం రాష్ట్రపతి జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తే ఆర్టికల్ పంతొమ్మిదిలో పేర్కొన్న స్వేచ్ఛా స్వాతంత్రాలు రద్దవుతాయని ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? Answer article three fifty eight. భారత రాష్ట్రపతి ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించినప్పటికీ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ నైన్ ప్రకారం ఏ ఆర్టికల్లో పేర్కొన్న ప్రాథమిక హక్కు రద్దు కాదు? Answer article twenty, article twenty one. కింద పేర్కొన్న అంశాల్లో సరికానిది. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే అమెరికాలో bill of rights seventeen ninety three December పదిహేను నుంచి అమల్లోకి వచ్చింది అనేది సరికానిది. టెలిగ్రామ్ను రిట్ పిటిషన్గా స్వీకరించవచ్చని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పునిచ్చింది? Answer Mohan Lal Sharma versus state of Uttar Pradesh.
రాజ్యాంగం ప్రాథమిక హక్కులను ఒక చేత్తో ఇచ్చి మరొక చేత్తో తీసుకుంది అని ఎవరు వ్యాఖ్యానించారు? Answer Norman D Farmer. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలోని ప్రాథమిక హక్కులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you very much friends.